హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా Telugu Cooking Culture ఛానల్కి స్వాగతం. ఇవాళ మన ఛానల్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా పూజలకి అలాగే స్వాములు భవానీలు కూడా తినడానికి ఎంతో రుచిగా ఉండి మన దీక్షా సమయంలో చాలా చక్కగా డైజెషన్ అయిపోయే చాలా సింపుల్ రెసిపీ మీకు చూపిస్తామండి. అదే వంకాయ బంగాళాదుంప శనగలు వేసిన కూర. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. ఇందులో ఎక్కడా ఉల్లి వెల్లుల్లి అస్సలు వాడం. సో ఈ కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం పదండి. ముందుగా ఒక కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత పోపు సామాన్లు వేసేసుకొని అవి ఒక హాఫ్ మినిట్ ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఆ దుంపలు కొంచెం ఫ్రై అవుతాయండి. ఇలా ఒక నిమిషం సేపు వేపుకున్న తర్వాత కరివేపాకు అలాగే ఒక మీడియం సైజ్ టొమాటో పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్నవి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకుందాం. ఇప్పుడు అందులో ఆకుపచ్చ వంకాయ 2 మీడియం సైజ్ వంకాయలు తీసుకున్నాం. అవి పెద్ద ముక్కల్లా కట్ చేసుకొని వాటిని మన కడాయిలో వేసేసుకుందాం. ఇలా వంకాయని పెద్ద ముక్కల్లా కోసుకోవడం వల్ల అవి చాలా ఈజీగా మగ్గుతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా ఒక 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసేసుకుందాం. అలాగే అందులో శనగలు కూడా వేసుకుందామండి. మేము గుప్పెడు శనగలు ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నాం. అలా శనగలు వేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు ఇవన్నీ చక్కగా మగ్గడానికి వేసుకొని ఒకసారి శుభ్రంగా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 4 నిమిషాలు వదిలేద్దాం. తర్వాత అందులో చాలా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకొని ఆ నీళ్లు కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇలా చింతపండు వేసిన ఒక 2 మినిట్స్ తర్వాత ఇందులో కూరగుండ వేసుకుందాం. ఇది మా ఇంట్లో చేసిన స్పెషల్ కూరగుండ అండి. రేపటి మన ఛానల్లో ఈ కూరగుండ ఎలా చేసుకోవాలో రెసిపీ మీకు క్లియర్ వీడియో వస్తుంది. ఇది ఇలాగా పూజల్లోనూ అలాగే స్వాములు భవానీలు తినడానికి చేసే ఐటమ్స్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసేయడానికి ఈ కూరగుండ చాలా చక్కగా సెట్ అవుతుందండి. అదండి. సో కూరగుండ వేసిన ఒక 2 మినిట్స్ తర్వాత డిష్ అవుట్ చేసేసుకుంటే ఈ సూపర్ టేస్టీ రెసిపీ రెడీ అండి. చూసారా ఎంత బాగా అనిపిస్తుందో? మీకు మేము స్పెషల్గా చెప్తే కానీ ఇందులో ఉల్లిపాయ లేదనే విషయం అసలు తెలియదు, అంత టేస్ట్గా ఉంటుంది ఇది. అలాగే ఇవాళ నుంచి మన ఛానల్లో వీక్కి కనీసం 3 నుంచి 4 వీడియోస్ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా ఎలా చేసుకోవాలో రెసిపీస్ కూడా వస్తాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సెలవు.